హాయ్ అండి, నేను మీ స్వర్ణ. ఈరోజు చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ వెరీ సింపుల్గా, ఈజీగా, టేస్టీగా డాబా స్టైల్లో తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ రెసిపీ కోసము 2 మీడియం సైజ్ ఆనియన్స్, 4-5 పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు బాండ్లీలో 4 to 5 table spoon oil వేసేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకొని కలుపుకోవాలి. ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకొని ఫ్రై చేసుకొని ఇందులోనే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదండి, లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తే సరిపోతుంది. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్. నేను రైస్ ఉడకపెట్టినప్పుడు రైస్లోనే వేసేసుకున్నాను, అందుకని తక్కువగానే చూసుకొని వేసుకుంటున్నాను. మీ టేస్ట్కు తగ్గట్టు ఉప్పు కారం అనేది వేసుకోండి. ఇప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ కోసము 7 ఎగ్స్ అయితే తీసేసుకొని ఇలా పగల కొట్టేసి బీట్ చేసుకుంటున్నానండి. బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు బీట్ చేసి పక్కన పెట్టుకుని ఎగ్స్ కూడా ఇందులోనే వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకుంటే మనకు సరిపోతుంది. మరియు ఎక్కువగా డ్రై చేయకూడదు. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఎగ్ ఫ్రైడ్ రైస్ మసాలా అండి. ఇది వేయడం వల్ల అనేది టేస్ట్ అనేది మనకు చాలా బాగుంటుంది. ఇదేనండి ఇందులోని స్పెషల్ అనేది. ఈ విధంగా వేసేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ కూడా వేసేసుకొని ఇందులోనే బాగా కలుపుకోవాలి. ఈ విధంగా రైస్ అనేది బాగా అంతా కలిపేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకు ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, వెరీ సింపుల్గా ఈజీగా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదండి ఈ వాటి వీడియో అయితే. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.